హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజు నేను మట్టి పాత్రలో చికెన్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు పసుపు రాసుకొని పెరుగు పెరుగు కలుపుతున్నాను. ఇక్కడ చికెన్కి బాగా కలుపుకోవాలి. చికెన్కి ఒక గంట మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేయకుండానే ఉల్లిపాయలు ఆయిల్ వేసేసుకుంటున్నాను. మట్టి పాత్రలో చేసేటప్పుడు ఉల్లిపాయలు ఆయిల్ కలిపేసి పెట్టేయాలండి. పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసే ముందే పెట్టేయాలి. ఏమీ వేయకుండా ఖాళీ పాత్ర అయితే పెట్టకూడదు. ఆయిల్ వేసైనా పెట్టొచ్చు. ఏమీ లేకుండా పెడితే అది బ్రేక్ అవుతుందని చెప్పారనమాట. అందుకని ఆ హీట్కి కుండలో చేసేటప్పుడు ఏమైనా ఆయిల్ కానీ ఇలా ఉల్లిపాయలు ఆయిల్ కలిపేసైనా పెట్టుకోవచ్చు అనమాట వంట స్టార్ట్ చేసే ముందు. ఇక్కడ ఉల్లిపాయలు అవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కూడా స్లోగా ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. బాగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. పాట్లో వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. క్లే పాట్లో వంట చేయడం వలన రుచిగా ఉండడమే కాదు, అందులో మినరల్స్, కాల్షియం, మెగ్నీషియం వంటివి విడుదల చేస్తాయి అన్నమాట. క్లే పాట్ క్లే పాట్లో వం వంట చేయడం వలన అందులో ఉండే ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ న్యాచురల్ న్యూట్రియంట్స్ని కలిగి ఉంటుంది. ఇది ఎన్విరాన్మెంట్కి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకోవచ్చు. అందులో వేసుకొని జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఈ క్లే పాట్లో నాన్ వెజ్ ఐటమ్సే కాదు, వెజ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో పప్పు చేసుకున్న, ఇంకా పులుసులు కూరలు చేసుకున్న వె వెజిటేబుల్స్తో చాలా రుచిగానే ఉంటాయి. ఇక్కడ గరం మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు తీసుకొని దాల్చిన చెక్క మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ కారం వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. క్లే పాట్స్ని యూజ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మసాలా వేసుకొని కలిపేసుకోవాలి.
కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. క్లే పాట్ గురించి వివరంగా చెప్పాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, క్లే పాట్లో తయారు చేసిన చికెన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తయారైపోయింది. పులావ్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి, ఇంకా రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you for your time.